మావోయిస్టులు బిగ్ షాక్. గరియాబంద్ ఎన్కౌంటర్లో ఇరవై ఏడుకు చేరుకుంది మృతుల సంఖ్య. ఇప్పటి వరకు పదహారు మృతదేహాలను గుర్తించారు పోలీసులు. ఛత్తీస్ గఢ్ ఒడిశా సరిహద్దుల్లో ఇంకా ఎన్కౌంటర్ కొనసాగుతూనే ఉంది. రెండు రోజులుగా ఈ ఎన్కౌంటర్ కొనసాగుతోంది.
ఛత్తీస్ గఢ్ ఒడిశా సరిహద్దులో కాల్పుల మోత మోగుతోంది. గరియాబంద్ నౌపాడాలో జరిగిన భారీ ఎన్కౌంటర్లో మావోయిస్టు కీలక నేతలు చనిపోయారు. మృతులను మావోయిస్టు కేంద్ర కమిటీ సభ్యులు Chalapathi, Manoj, Odisha Maoist party secretary Modem Balakrishna alias Ramachandra, special zonal committee సభ్యుడు గుడ్డు సహా ఇద్దరు మహిళల్ని గుర్తించారు. చలపతిది చిత్తూరు జిల్లా. శ్రీకాకుళం కోరాపుట్ డివిజన్ ఇన్ఛార్జిగా పనిచేసిన చలపతిపై గతంలో కోటి రూపాయల రివార్డు ప్రకటించారు. Odisha Maoist party secretary Modem Balakrishna alias Ramachandra స్వస్థలం వరంగల్ జిల్లా మడికొండ. గరియాబంద్ నౌపాడాలో పదహారు మంది నక్సల్స్ మృతదేహాలను స్వాధీనం చేసుకున్నట్లు రాయ్పూర్ జోన్ ఐజీ అమ్రేష్ మిశ్రా ప్రకటించారు. ఏకే ఫార్టీ సెవెన్, ఎస్ఎల్ఆర్, ఐఎన్ఎస్ఏఎస్తో పాటు ఇతర ఆటోమేటిక్ ఆయుధాలు స్వాధీనం చేసుకున్నట్లుగా చెప్పారాయన. ఇక ఛత్తీస్గఢ్ ఎన్కౌంటర్పై కేంద్ర హోంమినిస్టర్ అమిత్ షా ట్వీట్ చేశారు. ఇది భద్రతా దళాలకు గొప్ప విజయమన్నారు అమిత్ షా. ఇక నక్సలిజం అంతిమ దశకు చేరుకుంది అన్నారు. నక్సల్స్ లేని భారత్ దిశగా కీలక అడుగు వేశామన్నారు. నక్సలిజం నుంచి దేశాన్ని విముక్తి చేయాలన్న ప్రభుత్వ సంకల్పానికి భద్రతా బలగాల పోరాటం తోడైందన్నారు కేంద్ర హోంమంత్రి. ఎన్కౌంటర్లో తప్పించుకున్న మావోయిస్టుల కోసం తెలంగాణ ఛత్తీస్గఢ్ సరిహద్దు అడవుల్లో, ములుగు ఏటూరు నాగారంలో గోదావరి తీరం సరిహద్దు ప్రాంతంలో విస్తృత గాలింపు చేపట్టారు. గుత్తికోయ గూడాలు, వైద్య సిబ్బందిపై నిఘా పెట్టారు పోలీసులు. మావోయిస్ట్ ముక్త్ భారత్ పేరిట దండకారణ్యంలో కూంబింగ్ మిషన్ అంతకంతకు పదును తేలుతోంది.
And as for the Home Minister, he says that to, by twenty twenty-six, uh, by the year end, this year end, twenty twenty-five end, and twenty-sixth January, that's next year, this Maoist terrorism will be wiped out from the uh, face of the country. So it should be seen that uh, I think the action is on those lines, and it's always welcome that when police has a successful operation against these people.
ఇక ఛత్తీస్గఢ్, ఒడిశా సహా ఇప్పుడు ఏపీ, తెలంగాణలోని మావోయిస్టు ప్రభావిత ప్రాంతాల్లో హై టెన్షన్ నెలకొంది. గోదావరి గట్టు వెంట సెర్చ్ ఆపరేషన్ జోరందుకుంది.